HMP virus అంటే, హెచ్ఎంపి అంటే ఏంటంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్. ఇది హెచ్ఎంపి వైరస్ అనేది ఏంటంటే ఇప్పుడు యూజువల్గా చలికాలంలో ఫ్లూ వస్తూ ఉంటుంది చూస్తున్నాం, దాన్ని రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని అంటారు, ఆర్ఎస్వి అని అంటూ ఉంటారు. ఇందులో చాలా రకాల వైరస్లు వస్తూ ఉంటాయి. అందులో ఇది ఒకటి ఇప్పుడు హెచ్ఎంపివి. ఇది 2001లో డిటెక్ట్ చేసిండ్రు. 2001లో డిటెక్ట్ చేసినా కూడా ఇది దీని తీవ్రత అంత పాండమిక్ లెవెల్కి లేదు కాబట్టి దీని మీద వ్యాక్సినేషన్స్ మీద పెద్దగా ఎక్కువ వర్కౌట్ చేయలేదు. కనుకనే ఇది 2001లో డిటెక్ట్ చేసినా కూడా దీనికి పెద్దగా సీరియస్నెస్ చూపించలేదు. ఎందుకంటే దీని డిసీజ్ క్యారెక్టర్ అంత ఎక్కువ లేదు కాబట్టి ట్రీట్మెంట్ సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంది కాబట్టి ఇది నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి ప్రజలారా, మీకు జస్ట్ లుక్ ఎట్ this. ఈ వైరస్ తీవ్రత తక్కువనే ఉంది, which is actually true. ఇది నిజమే, ఇది నిజమే అనమాట. ఎందుకంటే దీంట్లో ఒకటి చూపిస్తాను నేను మీకు, I will show you something, right? కొంచెం సరే కిందికి జరిగి చూపిస్తాను, sorry about that, let me try it over here. ఇప్పుడు ఇది హ్యూమన్, ఇది హ్యూమన్స్లో MP virus, right, metapneumo virus. ఇది రెండు రకాలుగా ఉంటుంది, type A, type B. Type A ఇది కొంత సివియర్ ఫామ్లా ఉంటుంది అనమాట. అంటే ప్రస్తుతానికి ఉన్న కొంత ఎట్లా అంటే బ్రాంక్యులైటిస్ అంటే మొత్తం రెస్పిరేటరీ ట్రాక్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఇక నిమోనియా అంటే తెలుసు కదా, లంగ్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఇట్లాంటివి ఉంటాయి. ఇక ఇది టైప్ బి అయితేనేమో మైల్డ్ సిమ్టమ్సే ఉంటాయి, అంటే just cough, cold, sore throat ఇట్లా బేసిక్ ఉంటాయి కదా, ఇవి ఉంటాయి అనమాట. అయితే ఈ దీని లెవెల్ పాండమిక్ లెవెల్ కాదు, ఇది పాండమిక్ లెవెల్ కాదు కాబట్టి దీని మీద ఆల్రెడీ నేను చెప్పినట్టు వ్యాక్సినేషన్స్ ఎక్కువ వర్కౌట్ చేయలేదు అది. అయితే ఈ టైంలో మరి ఎందుకు పెరిగింది అంటే బేసికలీ దీనికి 2-3 రీజన్స్ నేను మీకు చూపిస్తాను. నెంబర్ 1 రీజన్ ఏంటంటే అసలు కోవిడ్ రెస్ట్రిక్షన్స్, ఈ కోవిడ్ రెస్ట్రిక్షన్స్ ఎత్తేయడంతో ఇన్ఫెక్షన్స్ కొంత పెరిగినాయి. ఇన్ఫెక్షన్స్ ఇది ఒకటే కాకుండా రెస్పిరేటరీ సెన్సేషనల్ వైరస్ అంటే ఇప్పుడు మనకు ఫ్లూ వైరస్లు కానీ, అట్లాగే కొంత కోవిడ్ కానీ, ఇంకా లేకుంటే మైకోప్లాస్మా అంటే అది ఒక ఏటిపికల్ నిమోనియా ఫామ్ చేస్తుంది. మీకు చూపిస్తాను ఇది ఒకటి కూడాను. సో ఇప్పుడు let's say pneumonia ఉంటుంది, నిమోనియా అంటే లంగ్ ఇన్ఫెక్షన్, రైట్? ఇందులో ఒకటి టిపికల్ ఉంటుంది, టిపికల్ నిమోనియా ఉంటుంది, అంటే కామన్గా లంగ్ బ్యాడ్గా ఇన్ఫెక్ట్ అయ్యేది. ఒకటేమో ఏటిపికల్ ఉంటుంది, ఓకే. ఏటిపికల్నేమో మైకోప్లాస్మా అని అంటుంటారు, ఓకే. ఇంకా ఇంకో 2-3 రకాలు ఉంటాయి కానీ ఇందులో మనం ఇప్పుడైతే ప్రస్తుతానికి మైకోప్లాస్మా చూద్దాము. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మైకోప్లాస్మా ఒకటి, తర్వాత కోవిడ్ ఒకటి, తర్వాత ఇంకా ఫ్లూ వైరస్ ఒకటి, దీంతో పాటుగా ఇప్పుడు హెచ్ఎంపివి, ఓకే, hmpv virus ఉంది. ఇవి 4 ఉన్నాయి కాబట్టి కొంత మనకు తీవ్రత కొంత ఎక్కువ వచ్చినట్టుంది. అంతేగాని this is not so severe where it can cause pandemic. అందుకని మనం దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్స్ కూడా అవే చెప్తున్నాయి. మనం ఇప్పుడు ఇక్కడ ఒకటి చూపిస్తే తెలంగాణ గవర్నమెంట్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసిండ్రు. ఇది ఒకటి పైన చూద్దాం చూడండి.
యా చూడండి, Government of Telangana, okay, Office of Director General of Public Health and Family Welfare. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ అవుట్ బ్రేక్ ఇన్ చైనా, okay, చాలా ఎలక్ట్రానిక్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చినవి. ఇది మెటాన్యూమో వైరస్ ఏంటంటే like any other respiratory virus which can cause common cold and flu symptoms, okay, during winter season, especially among young and older age groups. So this is what these people are seeing. అయితే ఇది ఎవరికి మన ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటే ఇప్పుడు రెండు రకాలు ఉంటారండి జనాలు. ఓకే, మామూలుగా వల్నరబుల్ పీపుల్ ఒక టైపు, అంటే who are more sickening, అంటే వీళ్ళు ఎక్కువ సిక్ అవుతూ ఉంటారు. ఇంకోలేమో నార్మల్ ఉంటారు. ఈ వల్నరబుల్ పీపుల్లో రెండు ఏజ్ గ్రూప్స్, అండర్ 14 ఒకటి ఏజ్ గ్రూప్ ఒకటి ఉంటే, ఇంకోటేమో let's say diabetic patients, ఇంకా కిడ్నీ పేషెంట్స్, లేకుంటే క్యాన్సర్ పేషెంట్లు, ఇట్లా వీళ్ళు ఉంటారు అనమాట. వీళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అంత ఎక్కువ ఉండవు కాబట్టి వీళ్ళు ఎక్కువ more prone for these things. కనుక వీళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఏవి ఇప్పుడు type A of hmpv virus కనుక వీళ్ళకు కొంత తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతేగాని మన మామూలులకు దీనివల్ల వచ్చి మహా అయితే ఒక ఐసీయూలో అడ్మిషన్లో అయితేనేమో కానీ ఎక్కువ డెత్ నుంచి అయ్యే అవకాశాలు మాత్రం barely very very minimal. Okay, government కూడా ఇదే రిలీజ్ చేసింది, చెప్తుంది, మనం కూడా అదే రిలీజ్ చేసినాం, చెప్తున్నాం. సో ఇంకా దీనికి వ్యాక్సిన్స్ ఉన్నాయంటే వ్యాక్సిన్స్ లేవు. Treatment very basic symptomatic treatment. ఇప్పుడు మనకు ఎట్లయితే కాఫ్ కోల్డ్ ఫీవర్కి ఎట్లా కొంత మనము యాంటీబయాటిక్స్ తీసుకోవడం కానీ సప్లిమెంట్స్ తీసుకోవడం కానీ ఉంటాయో, అంటే యాంటీబయాటిక్ అంటే యూజువల్గా you may not need for viral infections, కొంత సెకండరీ ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవుతున్నప్పుడు ఇవి వచ్చే అవకాశాలు కొంత ఎక్కువ ఉంటాయి. అప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ వాడతారు. లేకుంటే పారాసిటమాల్ ఉంటుంది కదా, అది కొంత సప్లిమెంట్స్, కొంత వాటర్ ఎక్కువ తీసుకొని ప్రివెన్షన్ అంటే మనందరికి తెలిసిందే కదా, కొంత చేతులు కడుక్కోవడం, జాగ్రత్తగా ఉండడం, ఎవరన్నా కాఫ్ అండ్ కోల్డ్ ఉన్న వాళ్ళకు దగ్గరకు వెళ్ళకపోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటే సరిపోతాయి, రైట్. ఇంకేమన్నా మీకు ఈ టాపిక్ ఇక్కడితో ఆపేస్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే before I close this topic, మీరు భయపడకండి. ఇప్పుడు మనకు HMPV is not a bad virus which will cause pandemic, right. కొంత బేసిక్ సిమ్టమ్స్ ఉంటాయి, అది ఏం ప్రాబ్లం లేదు, దాంతో అందరం గెట్ ఆన్ అయ్యి బయటపడతాం, రైట్. ఇప్పుడు చైనాలో కూడా పెద్ద రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, ఉంటే వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసే ఉండేవాళ్ళు. రిస్ట్రిక్షన్స్ అయితే ప్రస్తుతానికి ఏం లేవు, అంత బాగానే ఉన్నాయి. మన గవర్నమెంట్లో మన ఇండియాలో కూడా ఈ కేసు మనము రిపోర్ట్ అయినా కూడా భయపడాల్సింది ఏమీ లేదు.